Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా పిల్లలకి స్కూల్లో జరిగిన యాన్యువల్ డే ప్రోగ్రామ్ అండి. యాన్యువల్ డే ప్రోగ్రాంలో పిల్లలకి ఏంటంటే వీళ్ళు ఒక పక్కన మనకి ఇది వాయిస్తూ పిల్లలు సాంగ్ అనేది పాడుతూ ఉంటారు మ్యూజిక్ని బట్టి. పిల్లలు అయితే చాలా బాగా అయితే పాడారండి. ఎందుకంటే నేను ఇక్కడ పిల్లలు పాడింది నేను మీకు వినిపించట్లేదు. ఎలా వినిపిస్తే మనకి ఏంటంటే క్లైమ్ పడుతుంది. నేను మార్నింగ్ అప్డేట్ మార్నింగ్ వీడియో కూడా పెట్టానండి. ఇది పెట్టిన వన్ సెకండ్లోనే నాకు క్లైమ్ అనేది పడింది. ఈ వీడియో అనేది మీకు కనిపించకుండా రిమూవ్ చేసింది వీడియోని. అందుకని చెప్పేసి నేను వీడియోని పిల్లలు పాడింది మాత్రం మ్యూట్లో పెట్టేసి వెనక వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తున్నానండి. కానీ పేరెంట్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఈ వీడియోస్ కోసం. కానీ పిల్లలు ఏ పాట పాడారు అన్నది పేరెంట్స్కి తెలుసు కాబట్టి నేను ఓన్లీ పిల్లల వీడియో మాత్రమే ఇక్కడ నేనైతే రిలీజ్ చేస్తున్నానండి. పిల్లల ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. పిల్లలు అంటే కీబోర్డు వాళ్ళు వాయిస్తూ ఉంటే పిల్లలు పాడటం అనేది ఆ మ్యూజిక్ని బట్టి వీళ్ళు పాడటం అనేది చాలా గ్రేట్ అండి. స్కూల్లో టీచర్స్ ఎంత బాగా నేర్పించినా కూడా వీళ్ళు నేర్చుకోవాలి అన్న అంటే ప్రాక్టీస్ బాగా ఉన్నా కూడా వీళ్ళకి నేర్చుకోవాలి, మేము పాడాలి అన్న ఇది అయితే సారీ అంటే వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి కదా, అలా పిల్లలకి ఇంట్రెస్ట్ అనేది ఉండండి. అందువల్ల వీళ్ళకి ఏంటంటే యాన్యువల్ డేకి ఓన్లీ ఫోర్ డేస్లో అన్నది వీళ్ళు బాగా ఇది సా ఈ సాంగ్ అనేది నేర్చుకున్నారండి. పిల్లలకి చాలా బాగా అయితే నేర్పించారు సార్స్ కానీ వీళ్ళంతా కూడా. ప్రాక్టీస్ అయితే చాలా బాగా ఉందండి. పిల్లలైతే ఇలా కీబోర్డు వాయించేటప్పుడు పాట అయితే ఇలా పాడారండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పాట కూడా పాడారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళంతా కూడా థర్డ్ స్టాండర్డ్ అండి, థర్డ్ స్టాండర్డ్ పిల్లలు అన్నమాట. చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు. పిల్లలకి స్కూల్ డ్రెస్ కానీ మొత్తం దానికి కావాల్సిన కాస్ట్యూమ్ కానీ మేము ఏమీ తీసుకురాలేదండి. ఓన్లీ టీచర్సే వాళ్ళే అన్నిటికీ తీసుకున్నారు. అన్నీ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. డ్రెస్సెస్ కానీ ఆ స్కిట్కి కావాల్సినవి కానీ అన్నీ వాళ్ళే తీసుకొచ్చారు. పిల్లలైతే ఇక్కడ రెండో పాట వచ్చేసి పాడుతున్నారండి. హార్ట్లో బ్యాటరీ అని ఒక పాట అన్నమాట. ఇందాక ఫస్ట్ పాడిందేమో బొమ్మ బొమ్మ తమిళ సాంగ్ అండి. ఇది కూడా తమిళ సాంగే. కాకపోతే మనకి ఇక్కడ ఆ పాట అనేది వేయటానికి యూట్యూబ్ అనేది ఒప్పుకోదు. అందువల్ల నేను మ్యూట్లో అయితే పెడుతున్నాను. పిల్లల కాస్ట్యూమ్ కానీ పిల్లలు ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది కొంచెం లైవ్లో అయితే నేను వీడియో రిలీజ్ చేశానండి, లైవ్లో అయితే పెట్టాను. ఒకసారి మీరు చూడని వాళ్ళు చూసేయండి. వీళ్ళ పాట అనేది లైవ్లో కూడా మనకి ఏంటంటే వాయిస్ అనేది స్టాప్ చేయటం జరిగింది. పిల్లలు ఈ డ్రెస్లో ఎలా ఉన్నారు ఏంటి అన్నది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు ఎంత ముద్దుగా ఎలా పాడారు మీరు కూడా అబ్జర్వ్ చేయండి. మీ పిల్లల స్కూల్లో ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అన్నది ఇక్కడ ఓన్లీ నేను వీడియో మాత్రమే పెడుతున్నాను కదా. మీరు నేను త్రీ లైవ్స్ అయితే చేశానండి. మొత్తం అయితే నాలుగు లైవ్లు అయితే చేశాను. కానీ ఫోర్త్ లైవ్ అనేది ఎక్కువ సాంగ్స్ ఉండటం వల్ల ఆ వీడియో అనేది యూట్యూబ్ బ్లాక్లో పెట్టడం జరిగిందండి. అంటే యూట్యూబ్ మిగతా వాళ్ళకి కనిపించకుండా ఆ వీడియో అనేది బ్లాక్లో పెట్టడం జరిగింది. సరే, బ్లాక్లో పెట్టినప్పుడు వీడియో పెట్టి కూడా వేస్ట్ కదా అని చెప్పేసి నేను ఫోర్త్ లైవ్ అయితే రిమూవ్ చేశాను. త్రీ లైవ్స్ అయితే ఉన్నాయండి. దాంట్లో టూ లైవ్స్కి మాత్రం మనకి వాయిస్ వినపడుతుంది. ఫస్ట్లో అయితే సెకండ్ లైవ్లో ఫస్ట్లో అయితే కొంచెం వినపడదు వాయిస్, నెక్స్ట్ అనేది కొంచెం వాయిస్ వినపడుతుంది. అది ఫోన్ ప్రాబ్లమా లేకపోతే యూట్యూబ్ అనేది ఆపేసిందా అన్నది నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మీ మీలో ఎవరికన్నా ఏమన్నా తెలిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. పిల్లలు అయితే ఇలా అయితే పెర్ఫామ్ చేశారండి. పిల్లల కాస్ట్యూమ్ అయితే చాలా బాగా ఉంది, ముద్దుగా కూడా ఉన్నారు. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వన్ థర్టీకి స్టార్ట్ అయితే మాకు ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయిందండి టైం అనేది. పిల్లలు ప్రోగ్రామ్ కూడా అంత బాగా జరిగిందన్నమాట. ఏంటంటే వాళ్ళకి ఫోర్ బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. బ్రాంచెస్ బ్రాంచెస్ ప్రకారం వాళ్ళకి ప్రోగ్రామ్ అన్నది జరిగింది. వీళ్ళకి ఏంటంటే మధ్యాహ్నం టైంలో జరిగింది. వీళ్ళ టైం వచ్చేటప్పటికి మనం వన్ థర్టీకి లైవ్ అని పెట్టాము. కానీ వన్ థర్టీకి వేరే బ్రాంచ్ వాళ్ళది ఇంకా ఫినిష్ అవ్వలేదు. అందువల్ల మనం త్రీ థర్టీకి అయితే లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. లైవ్ ఎవరు చూడకపోతే లైవ్ అయితే చూసేయండి కంపల్సరీగా. లైవ్లో అయితే పాటలు కానీ అన్నీ కూడా ఎలా పెర్ఫామ్ చేశారు పిల్లలు, వీళ్ళ స్కూల్లో ఎలా కండక్ట్ చేశారు, పిల్లలకి అంటే మోటివేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది మీరు లైవ్లో అయితే చూసేయచ్చండి. ఇక్కడైతే నేను మ్యూట్లో పెడుతున్నాను కదా, మీకు ఏమీ అర్థం కాకపోవచ్చు పిల్లలు ఏం పాట పాడారు అన్నది. ఇక్కడైతే హార్ట్లో బ్యాటరీ పాట అయితే పాడారు. ఇక్కడ వచ్చేసి భరతనాట్యం డ్యాన్స్ అండి. భరతనాట్యం అయితే వేస్తున్నారన్నమాట పిల్లలు. మిస్ అన్నమాట, వాళ్ళ మిస్ వెళ్తుంది. పిల్లలకైతే చాలా బాగా నేర్పిస్తారండి స్కూల్లో మాత్రం. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా చేస్తారు. మన ఛానల్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా ఉంది. ఓన్లీ రెండు ప్రోగ్రాములు తప్పితే మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయండి. ఎందుకంటే వాటిల్లో నేను ఓన్లీ వాయిస్ ఇచ్చాను. వాయిస్ ఇవ్వటం అంటే పాటలు అనేది యూట్యూబ్ అలౌ చేయదు కాబట్టి నేను ఓన్లీ వాయిస్ మాత్రమే పెట్టాను.
ఎవరు కూడా ఆ వీడియో అనేది మిస్ చేయకుండా చూడండి, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పిల్లలు చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు కదా. ఈ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా టీచర్సే వెళ్ళి తీసుకొచ్చారండి. మాకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు, వాళ్ళే అన్నీ తీసుకొచ్చారు కాబట్టి మేము ఓన్లీ ప్రోగ్రామ్కి మాత్రమే అటెండ్ అయ్యాము. కాకపోతే వీళ్ళకి కాస్ట్యూమ్ అంతా అయిపోయిన తర్వాత ఒక డ్రెస్ మాత్రం మేము ప్రొవైడ్ చేసామండి. ఒక డ్రెస్ మాత్రమే మేము ప్రొవైడ్ చేసాము. మిగతా అన్నీ కూడా కాస్ట్యూమ్ కానీ అన్నీ కూడా వాళ్ళే ఇచ్చారు. ఫస్ట్ హార్ట్లో బ్యాటరీ అని ఒక డ్రెస్ అయితే చూపించాం కదండి. ఆ డ్రెస్ మాత్రం మనకి పేరెంట్స్కి ఇచ్చేస్తారనమాట యాన్యువల్ డే జరిగిన తర్వాత. ఇక్కడైతే చూడండి పిల్లలు కోఆర్డినేషన్తో చాలా బాగా అయితే చేశారు. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సపో మన ఛానల్ని వచ్చేసి సపోర్ట్ చేయండి. అంటే ఏ ఏ సాంగ్కి యూట్యూబ్ తీసుకోదో నాకు అర్థం కాలేదండి, అందువల్ల నేను చేయలేదు. ఇక్కడ మీకు ఏ ఏ వీడియోలో మా బాబు ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది ఏమన్నా మీకు తెలిస్తే, పిల్లలు ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. పిల్లలు అయితే చాలా ముద్దుగా చేశారండి. ఇచ్చిన టైం అనేది చాలా తక్కువ అన్నమాట, కానీ పిల్లలు అయితే పెర్ఫామ్ చాలా బాగా చేశారు. ఓకేనండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీరు చూసేయండి. వీడియోస్ ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు ఇక్కడ నుంచి స్కూల్లో ఎలాంటి వీడియోస్ అనేది రావండి. ఒకవేళ నాకు గ్రాండ్ పేరెంట్స్ డే అది, నెక్స్ట్ వచ్చేసి డాడ్స్ డేది ఏదన్నా ప్రోగ్రామ్ది వీడియో వస్తే నేను రిలీజ్ చేస్తాను ఛానల్లో. స్కూల్లో మా పిల్లల స్కూల్లో ఎలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు, స్కూల్లో కోఆర్డినేషన్ కానీ ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా మీ కామెంట్ అనేది తెలియచేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి లైక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు అయితే లైక్ చేయట్లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి పిల్లలు అందరూ కూడా మంచి కోఆర్డినేషన్తో ఇలా పెర్ఫామ్ అయితే చేశారండి. వైట్ కాస్ట్యూమ్ రెడ్ కలర్ అన్నమాట. మనకేంటంటే ఇప్పుడు స్టేజ్ మీద మనం బ్యాక్ సైడ్లో కూర్చుంటాం కాబట్టి వాళ్ళు మనం ఫ్రంట్లో కూర్చుంటాం కదా, వాళ్ళు లైట్ ఫోకస్ కింద ఉన్నారు కాబట్టి పిల్లల ఫేసెస్ అనేది క్లియర్గా లేవండి లైవ్లో కూడా. అందుకే నేను లైవ్ చేసింది కూడా బాగా క్లియర్గా వస్తుంది అని. కానీ నాకు లైవ్ ఏంటి అంటే లైవ్ ఎలా అంటే మనకేంటంటే ఇక్కడ మనం ఇంట్లో అయితే వైఫై ఉంటుంది కదండి, కానీ అక్కడ మనకి ఓన్లీ ఫోన్ నెట్ ద్వారా మనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో బ్లర్ అయ్యింది. పిల్లల ఫేసెస్ కూడా క్లియర్గా లేవు. చూడండి, ఇక్కడ కూడా మనకి లైట్ ఫోక్స్కి మనం చేసే వీడియోకి పిల్లలు లైట్ పిల్లల ఫేసెస్ కూడా క్లియర్గా కనిపించట్లేదు. కానీ పిల్లల సాంగ్ అయితే నేను యాడ్ చేయలేకపోతున్నానండి, సారీ. ఎందుకంటే నాకు ఛాన్సెస్ లేదన్నమాట, ఆ ఛాన్స్ లేదు వీడియో అనేది సాంగ్ ఇవ్వటానికి. ప్లీజ్ అండి, ప్రతి పేరెంట్కి కూడా తెలుసు, కానీ పిల్లలు ఇక్కడ మ్యూజిక్తో అయితే డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళకి వీళ్ళు ఇలా డ్యాన్స్ చేసినందుకు ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి జ్యువెలరీ లైవ్స్ కానీ, వీడియోస్ కానీ, బ్లాగ్స్ కానీ, మనం బయటకు వెళ్ళిన షాపింగ్స్ కానీ ఇవన్నీ కూడా అయితే ఉంటాయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనండి, నేను మార్నింగ్ అయితే సాంగ్తో పాటు వీడియో అనేది రిలీజ్ చేశాను, కానీ యూట్యూబ్ ఆపేయటం వలన, బ్లాక్ లిస్ట్లో పెట్టడం వలన మీకు వీడియో అనేది త్వరగా నేను అందించలేకపోయాను. ఇక్కడైతే నేను ఓన్లీ వాయిస్ ఓవరే ఇచ్చి సాంగ్ అనేది మ్యూట్లో పెట్టి పెడుతున్నాను అనమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇలా ఇప్పటి నుంచి బ్లాగ్స్ కానీ, మన ఛానల్లో జ్యువెలరీ లైవ్స్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా ప్లీజ్ వాచ్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. పిల్లలు స్కూల్లో ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then take care, bye bye. ఇలానే వాచ్ చేస్తూ ఉండండి. Thank you అండి, thank you so much. ఓకేనండి, until then bye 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 friends, take care. Sorry అండి, ఇక్కడ వచ్చేసి ఈ ఈ పిల్లల ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు భరతనాట్యం డ్యాన్స్ అన్నమాట. పిల్లలందరూ కూడా డ్రెస్ డ్రెస్ కాస్ట్యూమ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. చాలా బాగా అయితే చేశారు.
మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలానే పేరెంట్స్ అందరికీ కూడా ఈ వీడియో రిలీజ్ చేస్తాను అని చెప్పానండి. కానీ ఇక్కడ నేనైతే సాంగ్ అయితే పెట్టట్లేదు, సారీ అండి. సాంగ్ పెడితే మనకి ఎలవ్ లేదు, అందువల్ల నేను ఓన్లీ మీ పిల్లల వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలైతే కాస్ట్యూమ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. పిల్లలు చూడండి ఎంత బాగా అయితే చేస్తున్నారో. వాళ్ళకి ఏంటంటే ఉన్న టైంలో వీళ్ళు బాగా నేర్చుకొని చేయటం అనేది చాలా గ్రేట్ అండి. మీ అందరూ కూడా ఆ పిల్లలకి ఒక లైక్ అయితే చేయండి. వీళ్ళందరూ కూడా చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు, మంచి కోఆర్డినేషన్తో అయితే చేశారండి. మాకైతే చాలా బాగా అనిపించింది. టైం కూడా తెలియలేదు. ఆ ప్రోగ్రామ్ అయితే చాలా త్వరగానే అయిపోయింది. ఎందుకంటే మాకు ఆ ప్రోగ్రామ్ అనేది వన్ థర్టీకే స్టార్ట్ అవుతుంది అన్నారు. వేరే బ్రాంచ్ వాళ్ళది లేట్ అవ్వటం వల్ల మాకు ప్రోగ్రామ్ అనేది లేట్ అయింది, అంతే తప్పితే మాకు లేకపోతే వీళ్ళ ప్రోగ్రామ్ అనేది చాలా త్వరగా అయిపోయేదండి. మీ అందరికీ వీళ్ళ ప్రోగ్రామ్ ఎలా అనిపించింది, టీచర్స్ కానీ పిల్లలు కానీ ఎలా చేశారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. లైవ్స్ కూడా చూడండి. ఇక్కడ ఏంటంటే పిల్లల సాంగ్ అనేది యాడ్ చేయట్లేదు కాబట్టి మీరు లైవ్ అనేది చూడండి. లైవ్లో టూ లైవ్స్కి అయితే మనకి వాయిస్ అనేది వచ్చింది. కాకపోతే పిల్లల ఫేసెస్ అనేది క్లియర్గా కనిపించట్లేదు, అంతేనండి మైనస్ పాయింట్ అక్కడ. అంతకు మించి ఏమీ లేదు. పిల్లల స్కూల్లో ఎలా కండక్ట్ చేశారు ఏంటి అన్నది మీరు ఆ లైవ్లో అయితే చూసేయచ్చు. పిల్లలు అయితే మంచి కోఆర్డినేషన్తో మంచి స్కిట్లు కానీ ఇవన్నీ కూడా చాలా బాగా చేశారండి. నాకు లైవ్లు కానీ ఇవన్నీ తీయటం వల్ల వీడియో తీయటానికి నాకు టైం అనేది లేదండి. లైవ్ చేస్తూ ఉన్నాను కదా, వీడియో అయితే తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ లాస్ట్కి వచ్చేటప్పటికి పిల్లలు కొన్ని స్కిట్లు డ్యాన్సులు కూడా చేశారండి. అవి కూడా నేను తీయలేకపోయాను, ఎందుకంటే నా ఫో నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయితే అయిపోయిందండి. ఓకేనండి, thank you for watching. Please do subscribe and support me. Thanks for watching. Until then take care, bye.